పెనుగొండ, ఉరవకొండ, గోల్కొండ, హనుమకొండ, ఏ సెంటర్ అయినా బాలయ్యనే. అది అన్నదమ్ముల అనుబంధమైన, మంగమ్మ గారి మనవడైనా, సమరసింహారెడ్డి అయినా, నరసింహనాయుడు అయినా, లిజెండ్ అయినా అది బాలయ్యనే. పాట డాన్స్ చేసినా ఫైట్ చేసినా అది బాలయ్యనే. ఒకరు బాలయ్యకు అడ్డం వచ్చినా, బాలయ్య ఎవరికన్నా అడ్డం వచ్చినా వాళ్ళకి పండుగ పండినట్లనే. ప్రతి సెంటర్లో ఈ సినిమా 100 డేస్ ఆడుతుంది. బాలయ్య గారి ఇంట్లో మన్మధుడు వచ్చినా, మనమడు వచ్చినా బాలయ్య గారు ఈ రోజు కూడా మన్మధుడే. 42 సంవత్సరాలైంది బాలయ్య గారు ఇండస్ట్రీకి వచ్చి హీరో అయ్యి. ఇది 98వ సినిమా. ఇంకా 20 సంవత్సరాలైన బాలయ్య ఇట్లాగే యువకుడిగా ఉంటాడు. వాళ్ళ మన్మడు మన్మధుడై సినిమాలకు వచ్చినా కూడా మన్మడితోనే పోటీ పడతాడు బాలయ్య.
ఇప్పుడు టైం అయింది. పోస్టర్ లిస్ట్ ఆల్రెడీ రెడీగా ఉంది.
అభిమానులకు అందరికి కూడా నా అభినందనలు.
బాలకృష్ణ గారు పైకి వచ్చి పెద్ద ఈవెంట్ లాంచ్ చేయమని చెప్తే అయిపోతుంది.
ఈ సినిమా 100 డేస్ ఫంక్షన్ అయితే మళ్ళీ మనమందరం అక్కడ కలుసుకుందాం. జై బాలయ్య.